Deepavali రోజున ఎటువంటి ఆచారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. నరక చతుర్దశి నాడు దీపదానం చేస్తే పితృదేవతలందరికీ స్వర్గ నివాసం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. నరక చతుర్దశి రోజున సాయంత్రం నూనె తడిపి తాటి పువ్వుల పొడితో తయారు చేసిన కాగడాలను చేత పట్టుకుని తిరిగినట్లయితే పితృదేవతలకు దారి చూపించినట్లవుతుందని విశ్వాసం. ఈ పద్ధతి ఇప్పటికీ గ్రామాల్లో ఉంది. నగరాల్లో ఈ పద్ధతి కనిపించదు. మరైతే ఇంకా ఏ ఏ ఆచారాలను deepavali రోజు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇలాంటి మరిన్ని విశేషాలను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నరక చతుర్దశి రోజు యమునికి ఇష్టమైన రోజు. అందుకే ఆ రోజున సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటుకుని అభ్యంగన స్నానం చేయాలి. ప్రత్యేకించి ఆ వేళ నువ్వుల నూనెలో లక్ష్మి, మంచినీటిలో గంగాదేవి కొలువై ఉంటారని శాస్త్రాలు చెప్తున్నాయి. నరక చతుర్దశి నాడు సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేస్తే చాలా మంచిది. సాయంకాలం ఇంట్లోని దేవుడి మందిరంలోనూ లేదా ఏదైనా దేవాలయంలోనూ దీపారాధన చేయటం శుభప్రదం. అభ్యంగన స్నానానంతరం దక్షిణాభిముఖంగా యమాయయ తర్పయామి అంటూ 3 సార్లు నువ్వులతో యమునికి తర్పణం ఇవ్వడం ఆచారంగా మారింది. ఇలా చేస్తే పితృదేవతలకు మేలు జరుగుతుందని విశ్వాసం. అలాగే ఈ చతుర్దశి రోజు ఎవరైతే సాయంత్రం దీపాలు వెలిగించి దాన ధర్మాలు చేస్తారో వారి పితృదేవతలకు నరకబాధ తొలగుతుందని నమ్మకం. అశ్వయుజ బహుళ చతుర్దశి నాటి రాత్రి రెండో జాములో నరకాసుర సంహారం జరిగింది. కనుక మూడో జాములో అభ్యంగన స్నానం చేసిన వారికి నరక భయం తీరుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.